శ్రీవారిమెట్టు మార్గంలో చిరుత కలకలం. 150వ మెట్టు దగ్గర రోడ్డు దాటుతున్న చిరుతను చూసి కేకలు వేసిన భక్తులు. సులభ్ కార్మికుల సమాచారంతో ఘటనా స్థలాన్ని చేరుకున్న అధికారులు భక్తులను గుంపులు గుంపులుగా పంపుతున్న టీటీడీ ఫారెస్ట్ సిబ్బంది.
వెళ్ళాలని మీరు పరిగిస్తా ఒంటరిగా అట్లా వెళ్ళొద్దు, గ్రూపులు గ్రూపులుగానే వెళ్ళాలి, ఓకేనా?
పిల్లకాయలు జాగ్రత్త పెట్టుకోండి, చిన్న పిల్లకాయలు జాగ్రత్త పెట్టుకోండి.
పిల్లకాయలు మీ దగ్గర పెట్టుకోండి, మీతో పెట్టుకోండి, వదలొద్దు.
ఏమ్మా ఆ రాళ్ళు నీళ్ళు పెట్టే నిలిపోయండి అమ్మా. రాళ్ళు పెట్టే పక్కకు బాగండి. రాళ్ళు పెట్టే వాళ్ళు పక్కన పోతారు, ఆడవాళ్ళు పక్క లోపలికి పోతున్నారు. రాళ్ళు పెట్టేది.
பாத்ரூம் தான் போகணும், இந்த காட்டுக்குள்ள போகக்கூடாது. அப்புறம் வந்து தண்ணி செல்போன்ல யூஸ் பண்ணாதீங்க, காட்டுக்கு போகாதீங்க சுவாமி, எல்லாமே சேர்ந்துட்டு போங்க. கோவிந்தா.
నిదానం, ఓపిక, ఓపిక, నిదానం, ఓపిక.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.